ఈ నెల నాలుగున ఆబూజ్మాడ్లోని తొలతుల్ కీకారణ్యంలో జరిగిన ఎన్కౌంటర్లో పెద్ద ఎత్తున మావోయిస్టు చనిపోయిన సమయంలో బయటకి పొక్కిన నంబెల్ల కేశవరావు, తక్కలపల్లి వాసుదేవరావులు వ్యవహారం ఒక్కసారి మావోయిస్టు పార్టీ ప్రాబల్యమున్న ఆరు రాష్ట్రాల్లో కలవరం సృష్టించింది. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్న నంబల్ల కేశవరావు అలియాస్ బసవరాజ్, బీఆర్ కేంద్ర మిలిటరీ కమిటీ సెక్రటరీగా ఉన్న తక్కలపల్లి వాసుదేవరావు సైతం నిన్నటి తొలాతుల్ ఘటనలో సైన్యం చేతిలో హతమైనట్లు పుకార్లు వ్యాపించడంతో శనివారం ఉదయం నుండి సాయంత్రం వరకు కొందరు ఊపిరి బిగపట్టుకుని ఉన్నారు. డిజిటల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా రంగాలు పోటీపడి ఆ ఇద్దరు ముఖ్య నాయకులు చనిపోయినట్లే వార్తలు ఇచ్చారు. ఇక మావోయిస్టు పార్టీ పని అయిపోయిందన్న బెంగతో విప్లవ సానుభూతి పరులు నిలువెల్లా వణికిపోయారు. తెలుగులో ప్రధానంగా ఈటీవీ, సాక్షి లాంటి ఎలక్ట్రానిక్ మీడియా మినహాయిస్తే మిగతావన్నీ కూడా మావోయిస్టు పార్టీ కేంద్ర committee secretary Nambella Keshavarao, military committee chairman వాసుదేవరావులు హతమైనట్లే వార్తలు ఇచ్చి ఆ పార్టీ అభిమానుల సానుభూతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. తీరా సాయంత్రం ఛత్తీస్గఢ్ పోలీస్ అధికారులు ఆ ఇద్దరు ఎన్కౌంటర్లో లేరని, కానీ బస్తర్ ప్రాంతానికి చెందిన ముఖ్య నాయకులు ముప్పై ఒక మంది మావోయిస్టులు చనిపోయినట్లు ప్రకటించారు.
తెలుగు రాష్ట్రాలలో ఒక పక్క సినీ నటి సమంత, మాజీ మంత్రి కేటీఆర్లకు మధ్య ఏం జరిగింది? ఆ ఇద్దరి గురించి రాష్ట్ర మంత్రి ఏం మాట్లాడారు? కొండ సురేఖ మాట్లాడింది నిజమేనా? ఈ రాజకీయ చర్చ ఒక రకమైన రాజకీయ మేధావులకు సంబంధించింది. వారి సంగతి పక్కన పెడితే ఇలాంటి చర్చలు సాగుతున్న సమయంలో మన పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్లో ఓ భారీ ఎన్కౌంటర్ జరిగింది. దేశ చరిత్రలోనే కొత్త రికార్డు సృష్టించిన ఎన్కౌంటర్లో ముప్పై ఒక మంది నక్సలైట్లు మరణించారు. కాదు నలభై మంది, కొందరైతే యాభై మంది అంటూ వార్తలు తెలుగు రాష్ట్రాలతో పాటు మావోయిస్టు పార్టీ ప్రాబల్యమున్న అనేక రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ వార్త సంచలనం రేపింది. ఆ వార్తలో కొత్త వార్త మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీ నంబల కేశవరావు సహా మిలిటరీ కమిటీ సెక్రటరీ తక్కలపల్లి వాసుదేవరావు సైతం హతమయ్యారంటూ వెలుగడ్డ వార్తలు కలవరం పుట్టించాయి. నంబల కేశవరావు వరంగల్ ఆర్ఎస్సీ స్టూడెంట్, గుంటూరులో ఎంటెక్ చేస్తూ ఆర్ఎస్యులో చేరి క్రమంగా గణపతి స్థానంలో ఇప్పుడు కేంద్ర కమిటీ కార్యదర్శిగా శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం జిఎన్నపేటకు చెందినారు. ఇప్పుడు ఆయన వయసు అరవై ఎనిమిదేళ్లుంటుంది. తక్కలపల్లి వాసుదేవరావుది పూర్వ వరంగల్ జిల్లా లక్ష్మీదేవిపల్లి. ఆ ఇద్దరు అగ్రవర్ణాలకు చెందిన వారే పేద ప్రజల కోసం అడవి బాట పట్టారు. కీలక నాయకులు ఎన్కౌంటర్లో మరణించారని ఉదయం నుండి సాయంత్రం వరకు వ్యాపించి చివరికి ఊపిరి పీల్చుకునే విధంగా మారింది. సమ సమాజ స్థాపన కోసం యాభై ఐదేళ్లుగా దేశంలో కొనసాగుతున్న యుద్ధంలో మావోయిస్టు పార్టీ వేలాది మందిని కోల్పోయిన సమయంలో ఇక కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగి స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలతో కలిసి మావోయిస్టులకు చివరి రోజు ఖరారు చేశారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి భారత్ మావోయిస్టు రహిత దేశంగా అడ్వాన్స్ గా ప్రకటించి అంతమందించే కార్యక్రమాన్ని మిలిటరీకి అప్పగించారు. ఆ పనికి ఆపరేషన్ అంటూ నామకరణం చేసి ఆరు నెలల కాలంలో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ కలిపి మూడు వందల మందిని హతమార్చారు.
ఆ మూడు వందల మందిలో కనీసం యాభై మంది మావోయిస్టు పార్టీకి కీలక నాయకులే ఉన్నారు. ఇక మిగతా మరో వంద మంది ముఖ్య నాయకులు, సగం మంది సామాన్య ప్రజలే అంటున్నారు. ఏదైనప్పటికీ సైన్యం అదే పనిగా వేలాది మందిగా వెళ్లి ఐదు పది సంఖ్యలో ఉన్న వారిని మట్టపెట్టి నక్సలైట్ల శవాలు మూట కట్టుకుని అడవికి సమీప పట్టణాల్లోని ఆసుపత్రులకు అప్పగిస్తున్నారు. ఈ పని విజయవంతంగా పూర్తి చేస్తున్న మిలిటరీకి అక్కడికక్కడ రివార్డులు అందజేస్తున్నారు. రెండు రోజుల క్రితం జరిగిన తులాతుల్ ఎన్కౌంటర్లో సుమారు రెండున్నర కోట్లు విలువ గల తలలు కింద పడ్డాయి. అంటే ఆ రెండున్నర కోట్లు మిలిటరీ ఖాతాలో వెళ్లినట్టే. ఇలాంటి ప్రోత్సాహక బహుమతులు అందజేస్తున్న కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీని జల్లెడ పట్టే పనిలో నిమగ్నమైంది. సైన్యం జోరు చూస్తుంటే కొందరైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కంటే ముందుగానే మావోయిస్టుల ఏరువేత పని ముగిస్తారని అంటున్నారు. ఇక రెండు రోజుల క్రితం జరిగిన తులాతుల్ ఎన్కౌంటర్లో ఇప్పటికైతే ఆ ఇద్దరు ముఖ్య నాయకులు లేరని అంటున్నారు. వేలాది మందితో ఇంకా సూటిగా చెప్పాలంటే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా మూడు రాష్ట్రాలను కలిపి విస్తరించి ఉన్న దండకారణ్యం ఆబూజ్మాడ్ రెండు ప్రాంతాల్లో లక్ష మంది సైన్యాన్ని ఏకకాలంలో దించి చక్రబంధంలో తెచ్చి మావోయిస్టులను హతమార్చడం సైన్యానికి పెద్ద పని కాదని అంటున్నారు. ఆ పని బీజేపీ ప్రభుత్వం చేస్తుందని పార్లమెంట్ ఎన్నికల సమయంలోనే స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలు ప్రకటించి ఆ మేరకు అడుగులు వేస్తున్నారు. ఇప్పటి వరకు జనవరి నుండి సైన్యమే విజయం సాధిస్తూ ఒక్కో కిలోమీటర్ చొప్పున సైన్యం అడవుల్లోకి దూసుకు వెళ్తుంది. ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక బేస్ క్యాంపులు ఏర్పాటు చేసి అక్కడి నుండి ఎన్కౌంటర్లను ముమ్మరం చేస్తుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి మైదాన ప్రాంతాల్లో ఎన్నో ఎన్కౌంటర్ల నుంచి సులభంగా తప్పించుకున్న నక్సలైట్లు వారికి పట్టు ఉన్న అడవి ప్రాంతాల్లో ప్రాణాలు కోల్పోవడమే దీని వెనక ఉన్న కథ ఎవరికీ అంతు చిక్కడం లేదు. శ్రీకాకుళం నుండి కరీంనగర్ వరకు, చివరికి దండకారణ్యం వరకు అన్ని రాజకీయ పార్టీలు, మేధావులు నక్సలైట్ల సమస్యను రాజకీయ, ఆర్థిక, సామాజిక సమానతల సమస్యలుగానే చూశారు. ఈ కోరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శాంతి చర్చలకు పిలిపించారు. నరేంద్ర మోడీ, అమిత్ షాలు మాత్రం నక్సలైట్ల సమస్యను పూర్తిగా శాంతి భద్రత, అంతర్గత ఉగ్రవాద సమస్యగా చూస్తూ తుపాకీతోనే సమాధానం చెప్పేందుకు నేరుగా సైన్యాన్ని రంగంలో దించారు. ఇక సైన్యం అడవిని జల్లెడ పడుతూ అచ్చటి పచ్చటి చెట్లకు నులువెచ్చటి నెత్తురు చల్లుతుంది. ఆబూజ్మాడ్ ఎన్కౌంటర్లో మిస్ అయినట్టు భావిస్తున్న మావోయిస్టు పార్టీ కేంద్ర సెక్రటరీ నంబల కేశవరావు ఊరికి జిఎన్నపేటకు గతంలో మా పెన్టీవీ వెళ్ళింది. ఆ వార్తను మళ్లీ ఈ సందర్భంగా మరోసారి మీకోసం అందిస్తున్నాం. ఎవరి నంబల కేశవరావు ఇప్పుడు మావోయిస్టు పార్టీలో నెంబర్ వన్ గా కొనసాగుతున్నారు. ఆయనపై ఎంత రివార్డు ఉంది, ఆయన ఎక్కడి నుండి ఎక్కడికి, వివరాల కోసం మళ్లీ ఆ వార్తను అందిస్తున్నాం.
లో ఇప్పుడు ఎలా ఉంది?
మావో అధినేత నంబర్ల ఊరు ఇదిగో, ఇల్లు ఇదిగో, జియన్నపేట నుండి. మావోయిస్టు పార్టీ గణపతి స్థానంలో నాలుగేళ్ల క్రితం దళపతిగా నంబర్ల విదితమే. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జియన్నపేట గ్రామం. జియన్నపేట ఈ పేరు కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఖచ్చితంగా ఎవరికి తెలుసు అంటే దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉండే పోలీస్ అధికారులకు, ఎన్కౌంటర్ స్పెషలిస్టులకు, మావోల వేట కొనసాగించే గ్రేహౌండ్స్ లాంటి శాఖల అధికారులకు ఇంకా కొందరికి తెలుసు. విప్లవ అభిమానులకు, మావోయిస్టు పార్టీ సానుభూతి పరులకు, రెగ్యులర్గా వార్తలు రాసే జర్నలిస్టులకు. ఇంతకు జియన్నపేట స్పెషల్ ఏంటి? ఆ ఊరు ఎలా ఉంది? అక్కడి వారు ఏమంటున్నారు? మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి Basavaraj alias B R alias Namballa Keshavarao గురించి తెలుసుకునేందుకు ఆ గ్రామానికి వెళ్ళాను. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నుండి నాలుగు కిలోమీటర్లు వెళ్తే గుట్ట అవతలి గ్రామం అదే అని కొందరు చూపించారు. కొబ్బరి తోటల మధ్య నుండి వెళ్తే జియన్నపేట వచ్చింది. దేశవ్యాప్తంగా మావోయిస్టు పార్టీ పిఎల్జీఏ వారోత్సవాలు. ఆ పార్టీ ప్రభావిత ప్రాంతాల్లో అనేక రాష్ట్రాలలో ప్రభుత్వం అప్రమత్తం. పార్టీకి నాయకత్వం వహిస్తున్న నంబల కేశవరావు జిల్లాలో ఆయన స్వగ్రామంలో ఏమంటున్నారంటే, జియన్నపేట సందర్శించిన సమయంలో పలువురు ఆసక్తి విషయాలు చెప్పారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు పార్టీ పిఎల్జీఏ వారోత్సవాలు నిర్వహిస్తున్న సమయంలో ఆ పార్టీ అగ్రనేత నంబర్ల ఊర్లోకి వెళ్లి పార్టీ కార్యకలాపాల గురించి, కేశవరావు గురించి అడిగితే ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. అన్న మంచోడే అని తమ్ముళ్ళు, తమ్ముడు చాలా తెలివికల్లోడు అని సోదరులు చెప్పారు. పార్టీ కార్యకలాపాలు ఈ రోజు కాదు, ఏ రోజు మా ఊర్లో లేవని నంబర్ల వంశీయులు తెలిపారు. కేశవరావు బసవరాజ్, బిఆర్, గంగన్న, దాదా అనే పేర్లపై కొనసాగుతున్నారు. మావో సెక్రటరీ కేశవరావుకు అన్న ఢిల్లీ ఈశ్వర్రావు, తమ్ముడు రాంప్రసాద్లు ఉన్నారు. జియన్నపేటలో చిన్న ఇల్లు మాత్రమే ఉంది. కుటుంబం వైజాగ్లో స్థిరపడింది. అప్పట్లో కొండపల్లి సీతారామయ్య ఎట్లా ఉండేవారు? ఆయన గురించి రాసేందుకు జర్నలిస్టులు పోటీ పడేవారు. ఆయన తర్వాత వచ్చిన పార్టీ సెంట్రల్ కమిటీ కార్యదర్శి గణపతి గురించి, గణపతి ఊరు పాత కరీంనగర్ జిల్లా బీర్పూర్ ఏమంటుంది, ఆయన బీర్పూర్ మిత్రులు ఏమంటున్నారు, ఊరు ఎలా ఉంది, ఇల్లు ఎలా ఉంది తదితర వార్తా కథనాలన్నీ ధారావాహికంగా వచ్చేవి. ఆ వార్తలు రాసిన చదివిన విలేకరులకు ఆ ఊరిని, ఆ ఊరు మనుషులను, ఆయన చుట్టాల బంధువులను చూసి కలిసి వార్తలు రాయాలని ఆసక్తి పడే విలేకరులు కొందరు ఉం అలాంటి ప్రయత్నంగానే జియన్నపేటకు వెళ్లిన సమయంలో సహచరి పద్మ కూడా వెంట వచ్చింది. Keshavarao alias Basavaraj alias B R alias Ganganna ఊరికి వెళ్ళి ఆయన నివసించిన, పుట్టి పెరిగిన ఇల్లు చూశాం. డెబ్బై నుండి ఎనభై గజాల వరకు గ్రామంలో ఇల్లు ఉంది. తండ్రి వాసుదేవరావు చాలా కాలం క్రితం కాలం చేశారు. ఓ అన్న తమ్ముడు ఇరువురితో కలిసి తల్లి వైజాగ్లో ఉంటున్నారు. ఈ విషయాలన్నీ నంబర్ల వంశీయులైన రక్త సంబంధికులు తెలిపారు. గణపతి స్థానంలో మా తమ్ముడు వచ్చాడని తెలిసింది. నంబర్ల సూర్యనారాయణరావు వరుసకు సోదరుడు.
నంబర్ల కేశవరావు పోలికలు సూర్యనారాయణకు ఉంటాయి గ్రామస్తులు. కేశవరావు వరంగల్లో ఇంజనీరింగ్ చదువుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పార్టీలో చేరారు. వైజాగ్ జైల్లో అన్నయ్యను ఒకసారి చూశాను. జడ్పీటీసీ నంబర్ల శ్రీనివాసరావు వరుసకు తమ్ముడు. నంబర్ల ఇంటి పేరు వినగానే ఎస్ఐ పోస్టు ఇంటర్వ్యూ నుండి వెనక్కి పంపారు నంబర్ల భాస్కర్ రావు. జియన్నపేట చుట్టూ గుట్టలు, తక్కువ జనాభా కలిగిన ఊరు. యాభై ఏళ్ల పైబడ్డ వారికి మాత్రమే నంబర్ల కేశవరావు తెలుసు. వాళ్ళు ఎవరూ ఇక్కడ ఉండడం లేదు, మాకు అన్నయ్య అవుతాడు, నలభై ఏళ్ల క్రితం చూశామని శ్రీనివాసరావు అనే టీడీపీ జడ్పీటీసీ సభ్యులు తెలిపారు. అన్నయ్య వైజాగ్ సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఒకసారి కలిశాను. ఆ తర్వాత మళ్ళీ కలవలేదు. ఆయన ఆశయం, ఆయన ఆలోచన ఆయనది, ఆ దారిలో వెళ్లారు అని జడ్పీటీసీ సభ్యుడు సమాధానం ఇచ్చారు. వరంగల్లో ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలో పార్టీకి ఆకర్షితులై చేరారని, ఆయన పండగల వేళలో ఇక్కడికి వచ్చినప్పుడు పశువులకు గడ్డి కూడా కోసి తెచ్చేవాడని, చాలా అమాయకుడు, మంచివాడు అని గ్రామస్తులు గుర్తు చేశారు. తాను పార్టీకి వెళ్తున్నానని, తనకు సంబంధించిన ఆస్తి పేద ప్రజలకు ఇవ్వాల్సిందిగా కేశవరావు సూచించడంతో తండ్రి వాసుదేవరావు ఈ మాటకు జవాబుగా ఇంజనీరింగ్ చదువులకు నీ వాటా అమ్మి ఖర్చు చేశానని చుట్టాల బంధువులు అందరి ముందు తండ్రి సమాధానం ఇచ్చినట్లు వారి బంధువులు తెలిపారు. పోలీసులు సైతం ఓసారి వచ్చి నంబల కేశవరావు ఆస్తి గురించి ఆరా తీయగా ఆయన వాటా మొత్తం చదువులకే కరిగిపోయిందని చెప్పడంతో పోలీసులు వెనుతిరిగారని అన్నారు. శ్రీకాకుళ ఉద్యమం బలంగా ఉన్న సమయంలో కూడా గ్రామంలో పెద్దగా మావోయిస్టు పార్టీ కార్యకర్తలు లేరని గుర్తు చేశారు. ఇక కేశవరావుది బీసీ సామాజిక వర్గంలోని కాళింగ కులంగా చెప్పుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో చాలా పెద్ద సంఖ్యలోనే కాళింగులు ఉద్యోగాల్లో ఉన్నారని గుర్తు చేశారు. రాష్ట్ర police director general H K Dora కూడా ఇదే మండలంలోని జార్జింగ్ గ్రామం, కళింగ సామాజిక వర్గానికి చెందినవారే. ఇంకా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాలలో నక్సలైట్ ఉద్యమం పుట్టింది శ్రీకాకుళం జిల్లా నుండి. తీవ్రంగా అణచివేత మొదలుపెట్టింది శ్రీకాకుళం జిల్లా నుండే. నక్సలైట్ ఉద్యమాన్ని ఉమ్మడి రాష్ట్రంలో తీవ్రంగా అణచివేసిన డీజీపీ దొరది ఇప్పుడు ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్న నంబల కేశవరావుది ఒకే మండలం, ఒకే కులం. నక్సలైట్ ఉద్యమాన్ని ఉమ్మడి రాష్ట్రంలో తీవ్రంగా అణచివేసిన డీజీపీ దొరది ఇప్పుడు ఆ పార్టీకి నాయకత్వం వహిస్తున్న నంబల కేశవరావుది ఒకే మండలం, ఒకే కులం. వేరువేరు దారులు. ఒకరిది ప్రజల మార్గం, మరొకరిది ప్రభుత్వ మార్గం. ఈయన గురించి చెప్పిన వాళ్ళంతా ఆయన గురించి, ఆయన గురించి చెప్పిన వాళ్ళంతా ఈయన గురించి గుర్తు చేస్తున్నారు.
నైన్త్ కానీ టెన్త్ కానీ ఆయన మాకు నైన్త్ కానీ టెన్త్ కానీ ఆయన ఊరు నుంచి వెళ్ళిపోయాడు ఇంజనీరింగ్లోన వరంగల్లో చదువుతున్నప్పుడు. ఆ తర్వాత ఈ సిచ్యువేషన్ జరిగాయని మనకైతే ఐడియా లేదు, మాకు చిన్న చిన్నోళ్ళం కాబట్టి.
మా బ్రదరే, మా చిన్నాన్నగారు అబ్బాయి. అందరికీ మీకు ఇంతకు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎవరు ఇక్కడ లేరు.
ఇట్లా ఉండడం ద్వారా మీకు ఎప్పుడన్నా ఇబ్బంది కలిగిందా పోలీసులతో కానీ ప్రభుత్వంతో కానీ?
అస్సలు తెలియదండి మాకు, మా ఊరికి కానీ మాకు కానీ ఎవరికి తెలియదు. అప్పుడులో తెలియదు, తర్వాత తెలిసింది కొన్నాళ్ళు టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత తెలిసింది ఏంటన్నది. తెలిసిన తర్వాత కూడా మరి ఎప్పుడో మధ్యలో ఊరు వచ్చాడనేసి విన్నాము. ఇప్పుడు ఒక fifteen twenty twenty years back ఎప్పుడో, ఆ తర్వాత రాలేదు, తెలియదు. అప్పుడు అనుకుండేవాళ్ళు, అంటే మాకు తెలియదు. నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఊర్లో లేను కాబట్టి నేను లేను.
అదే
నేను వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నేను ఊరు వచ్చి కేశవరావు ఏదో పెద్ద కమ్యూనిస్టు లీడర్ అనేసి అనుకోవడమే. అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అది ఉండేది, ఇప్పుడు ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది చనిపోయాడనే ఊళ్ళో చాలా వరకు తెలుసు. అయితే మధ్యలో మీలాంటి వాళ్ళు ఉన్నారు అని ఎవరు అనడమే, ఎవరు కూడా ఉన్నారని నమ్మకం లేదు అందరికీ.
ఉద్యోగ సమయంలో ఏదో ఒకసారి
నాకు ఇంతకుముందు లా చెప్తున్నాను కదా, ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు జిఎన్పేట నంబాళ్ళ భాస్కర్ జిఎన్పేట అనేసరికి నాకు ఆ ఎస్ఐ ఉద్యోగం రాలేదు. అది నాకు పెద్ద షాకు. అక్కడి నుంచి నా జాబ్ లేకుండా నేను వ్యవసాయదారుడిని అయిపోయాను. నేను తర్వాత వేరే ఉద్యోగాలకు వెళ్ళలేదు, ప్రైవేట్ జాబ్ ఏదో చేశాను కొన్నాళ్ళు, తర్వాత వ్యవసాయం చేసుకుంటున్నాను. చేశాను బయట ప్రైవేట్ జాబ్ చేశాను, ఫిఫ్టీన్ ఇయర్స్ చేసి ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ చేశాను, వచ్చాను. అది మా మాకు తెలిసిన వారు.
ఇక్కడ ఎవరు వచ్చినా ఎవరో తెలియదు కూడా ఇక్కడ ఉన్న జనరేషన్కి. ఫార్టీ ఇయర్స్ అబవ్ అవుతుంది కదా వెళ్ళిపోయి.
నా ఆస్తులు పంచమని జనానికి పంచమని చెప్పిన అంటారు, నిజమేనా ఆ విషయం?
అప్పుడు అనేవాళ్ళు, మరి మనకి చిన్నపిల్లలం కదా అప్పుడు, ఏజ్ అంత ఇదే ఉండదు మనకి అనుకుండేవాళ్ళు వీళ్ళంతా. అప్పుడు మాకన్నా ముందు జనరేషన్ వాళ్ళు ఆయన ఇలాగ అనేవాళ్ళు. అంచేతే వాళ్ళు నీ ఖర్చులకి ఎంత అయిపోయింది మరి ఇంకేముంది అని చెప్పేసి వాళ్ళు అనడం.
మీకేమవుతారు కేశవరావు గారు?
కజిన్ అండి, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు బ్రదర్స్.
మీరు చూసారా ఆయన? చూసారా కలిసి చిన్నప్పుడు ఎట్లా ఉండేవారు?
నేను అప్పుడే అదే అప్పుడు చిన్నప్పుడు చూసాం అంతేగాని ఇప్పుడంటే మనకు అది ఇదే తెలీదు.
అంటే మామూలు ఇక్కడ ఉన్నప్పుడు
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ చదివేటప్పుడు మేము చిన్నపిల్లలు, అంతే పిల్లలు, ఇంకా మామూలు అంత ఐడియా అన్నయ్య అని, పల్లెటూళ్ళు కదా. కాబట్టి ఎప్పుడో ఆ అకేషన్స్కి వస్తే ఉండేవాడు, సైలెంట్గా ఉండేవాడు. మిగతాదంతా ఇదే ఉండేది కాదు. ఆ విలేజ్లో కూడా అలాంటి ఇది కూడా ఎప్పుడు తెలీదు. మా తాలూకు సిద్ధాంతాలు కూడా ఎవరికి చెప్పేవాడు కూడా కదా, అంత సైలెంట్గా ఉండేవాడు.
మీరు మీరు ఆయన చివరిసారి ఎప్పుడు చూసిండే?
ఎప్పుడు నాకు గుర్తులేదు సార్, అప్పుడు అప్పుడు చిన్నప్పుడు ఎంత అప్పుడు చూసాను. ఇంజనీరింగ్ చూడండి, ఆయనకి పోలీసులు వచ్చి పట్టుకెళ్ళిపోయారు, ఏదో మర్డర్ కేసు ఇన్వాల్వ్ అయినట్టు కాలేజీలో ఏదో విషయంలో. అప్పుడు అప్పుడు మేము చాలా చిన్నవాళ్ళం.
అంతే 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 తప్పించి ఇక్కడ మరి ఆయన సౌండ్ లేదు, ఇది లేదు, అందరూ మర్చిపోయారు. ఆ ఉన్నారని కూడా ఎవరికి లేదు, గుర్తు లేదు. మీరెవరో మీలాంటి వాళ్ళు వస్తే మాకు గుర్తు.
ఈ వార్తా కథనం జియన్నపేట నుండి మీ నరేందర్, సీనియర్ జర్నలిస్ట్. ఇలాంటి మంచి కథనాల కోసం మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.